Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము నూట పద్దెనిమిదవ కీర్తన ఐదవ వచనము. ఇరుకు స్థలము నుండి యెహోవాకు నేను మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇరుకులో, ఇబ్బందిలో, శ్రమలో, బాధలో, వేదనలో దేవునికి సహాయము చేసే దేవునికి, మన మొర వినేటువంటి సత్యమైన సృష్టికర్తకి మీరు కాని మొర పెట్టినట్లయితే ఆ ఇరుకులో నుండి విశాలతలో ఆయన సమాధానాన్ని ఇచ్చేటువంటి దేవుడు. దేవుడు నీ మొరను ఆలకిస్తున్నారా ఆలకించట్లేదా అనేటువంటి అనుమానములో ఉండొద్దు ప్రియ దేవుని బిడ్డలారా. శ్రమలో వేదనలో ఆయనకు మొర పెట్టండి, తప్పకుండా ఆయన సృష్టికర్త అయిన దేవుడు, ప్రాణమిచ్చిన యేసయ్య విశాల స్థలమందు నీకు ఉత్తరమును సమాధానమును ఇస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయములో ఈ వాగ్దానం చూసినటువంటి నీ జీవితములో ఏ ఇరుకుందో, ఏ ఇబ్బంది ఉందో, ఏ శ్రమ ఉందో భయపడొద్దు. ప్రభువుకి మొర్ర పెట్టుకో. మనుషులకు మొర్ర పెట్టుకుంటే వ్యర్థమే. బంధువులు, స్నేహితులు సంతోషముగా సమృద్ధిగా ఉన్నప్పుడు నీ దగ్గరికి వస్తారు. నీ దగ్గర ఏమి లేకపోతే నీ దగ్గరకు కూడా రారు. కానీ శ్రమలో ఉన్నప్పుడు నీకు తోడుగా ఉండి ఆశీర్వదించే ఒకే ఒక్క దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, మొరపెట్టండి, ఆయనకు తెలియపరచండి. ఆయన విశాల స్థలమందు సమాధానాన్ని మీకు దయచేస్తారు. కష్టములో నుండి సుఖములోనికి, సంతోషములోనికి మిమ్మల్ని నడిపించి ఆయన అక్కడ సమాధానాన్ని, ఇది నా సమాధానమని తెలియపరుస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, భయపడక, విసిగిపోక, దిగులు పడక, నిరుత్సాహపడక ఖచ్చితముగా ప్రభు యందు విశ్వాసం ఉంచి ఆయనకు మొరపెట్టండి, ఖచ్చితముగా ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తూ ఉన్నారు. దేవుడి లేఖనంను మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు ఏ ఇరుకులో ఉన్నారో ప్రభువా, అది నాయన ఆర్థికపరమైన ఇరుక, అనారోగ్యమైన ఇరుక ప్రభువా, హృదయములో వేదన, మీరే సహాయము చేయండి ప్రభువా. బిడ్డల కొరకు అయ్యా నన్ను దాసునిగా నేను మొరపెట్టుచున్నాను ప్రభువా, మీరే సహాయం చేయండి అయ్యా. ఈ దినకాలం విడుదలను అనుగ్రహించండి ప్రభువా. విశాల స్థలం ముందు సమాధానపరచండి నాయన. బిడ్డలకున్న ప్రతి కష్టాన్ని అయ్యా, ప్రతి ఇరుకుని, ప్రతి అవమానాన్ని మీరే తొలగించి ఆశీర్వదించి బలపరచుమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.